ధర్మం పక్షాన చట్టం నిలబడితే ఎవరైనా ఏమైనా చేయగలరా? విజయవాడలో నిన్న ఒక మీటింగ్ జరిగింది. అదేమిటంటే పూజ్య స్వామీజీలతో హిందూ న్యాయవాదుల ధర్మ సమ్మేళనం. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ ఈ మీటింగ్లో లాయర్స్ అందరూ కలిసి ఒక వెబ్సైట్ని లాంచ్ చేశారు. ఇప్పటికే ఈ వెబ్సైట్లో 1000 మందికి పైగా లాయర్లు సమకూరారు. అయితే ఈ వెబ్సైట్లో ఎవరైతే లాయర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా హిందూ ధర్మాన్ని సపోర్ట్ చేసేవాళ్ళు. ఈ న్యాయవాదులందరూ మన రాష్ట్రమంతా ఉన్న బార్ కౌన్సిల్స్ నుంచి ఇందులో జాయిన్ అవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఎవరైతే దేవాలయ సంపదను దోచుకోవాలి అని అనుకుంటున్నారో, దేవాలయ సంపదను అమ్ముకోవాలని చూస్తున్నారో, దేవాలయాలను కొల్లగొట్టాలి అని అనుకుంటున్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా అడ్డుకోవాలి, దేవాలయ సంపదను కాపాడాలి, దేవాలయాలను పరిరక్షించాలి, ధర్మాన్ని కాపాడాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ వెబ్సైట్ లాంచ్ చేయడం జరిగింది. అంతేకాదు, హిందువులు ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, దొంగ కేసులు బనాయించబడి తప్పుడు కేసుల్లో ఇరుక్కుపోయి దాడి చేయబడుతున్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా కాపాడటానికి ఇద్దరు లాయర్లు వాళ్ళ కోసం ఇక నుంచి నిరంతరం శ్రమిస్తారట. అది కూడా ఎటువంటి ఫీజు లేకుండా వాళ్ళ తరపున వాదించి వాళ్ళని గెలిపిస్తారు. అలాగే ప్రతి జిల్లాకి ఇద్దరు న్యాయవాదులు, ఒక స్వామీజీ నియమించబడ్డారు. ఇక నుంచి హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం వీళ్ళు వాళ్ళ వంతుగా చేయవలసినటువంటి కృషి చేస్తామని నిన్న చెప్పడం జరిగింది.